Om Sai Om Sai ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గురువారం రోజు మనం శ్రీ సాయిబాబా అష్టోత్తర శతనామావళి చదువుకుందాము. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీ సాయినాథాయ నమః. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ఓం శ్రీకృష్ణ మారుత్యాది రూపాయ నమః. ఓం శేషసాయినే నమః. ఓం గోదావరి తట షిర్డి వాసినే నమః. ఓం భక్త హృదయాలయాయ నమః. ఓం సర్వభూతాయ నమః. ఓం సర్వహృద్వాసినే నమః. ఓం భూతవాసాయ నమః. ఓం భూత భవిష్యద్భావ వర్జితాయ నమః. ఓం కాలాతీతాయ నమః. ఓం కాలాయ నమః. ఓం కందర్పదమనాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం అమర్త్యాయ నమః. ఓం మర్త్య భయప్రదాయ నమః. ఓం జీవాధారాయ నమః. ఓం సర్వాధారాయ నమః. ఓం భక్తవన సమర్థాన నమః. ఓం ఓం భక్తవన ప్రతిజ్ఞాయ నమః. ఓం అన్నవస్త్రదాయ నమః. ఓం ఆరోగ్యక్షేమదాయ నమః. ఓం ధనమాంగళ్యదాయ నమః. ఓం బుద్ధిసిద్ధిప్రదాయ నమః. ఓం పుత్రమిత్రకల్త్రబంధుదాయ నమః. ఓం యోగక్షేమవాహాయ నమః. ఓం ఆపద్బాంధవాయ నమః. ఓం మార్గబంధవే నమః. ఓం అన్న భుక్తిముక్తి స్వర్గ ఉపవర్గదాయ నమః. ఓం ప్రియాయ నమః. ఓం ప్రీతివర్ధనాయ నమః. ఓం అంతర్యామినే నమః. ఓం సచ్చిదాత్మనే నమః. ఓం ఆనందాయ నమః. ఓం ఆనందదాయ నమః. ఓం ఆనందాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం జ్ఞానస్వరూపిణే నమః. ఓం జగతపిత్రే నమః. ఓం భక్తానాం మాతృదాతృపితామహాయ నమః. ఓం భక్తాభయప్రదాయ నమః. ఓం శరణాగత వత్సలాయ నమః. ఓం భక్తానుగ్రహకాతరాయ నమః. ఓం భక్తిశక్తిప్రదాయ నమః. ఓం జ్ఞాన వైరాగ్యదాయ నమః. ఓం ప్రేమమూర్తయే నమః. ఓం ప్రేమప్రదాయ నమః. ఓం సంశయ హృదయ దౌర్బల్య నమః. ఓం పాపకర్మ వాపనాక్షయకరాయ నమః. ఓం హృదయ గ్రంథి భేదకాయ నమః. ఓం కర్మ విధ్వంసినే నమః. ఓం శుద్ధసత్వస్థితాయ నమః. ఓం గుణాతీత గుణాత్మనే నమః. ఓం అనంత కళ్యాణ గుణాయ నమః. ఓం అమిత పరాక్రమాయ నమః. ఓం జైనే నమః. ఓం దుర్దర్శక్షోభ్యాయ నమః. ఓం అపరాజితాయ నమః. ఓం త్రిలోకేషు అవిఘాతగతయే నమః. ఓం అసఖ్యరహితాయ నమః. సర్వశక్తిమూర్తయే నమః. ఓం సురూపసుందరాయ నమః. ఓం సులోచనాయ నమః. ఓం బహురూప విశ్వమూర్తయే నమః. ఓం అరూప వ్యక్తాయ నమః. ఓం చింత్యాయ నమః. ఓం సూక్ష్మాయ నమః. ఓం సర్వాంతర్యామినే నమః. ఓం మనోవాగతీతాయ నమః. ఓం ప్రేమమూర్తయే నమః. ఓం సులభ దుర్లభాయ నమః. ఓం అనహ సహాయ సహాయాయ నమః. ఓం అనాథన దీనబంధనే నమః. ఓం సర్వభారభృతే నమః. ఓం అకర్మే కర్మ సుకర్మే నమః. ఓం పుణ్యశ్రవణ కీర్తనాయ నమః. ఓం తీర్థాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సతాంగతయే నమః. ఓం సత్పరాయణాయ నమః. ఓం లోకనాథాయ నమః. ఓం పావనానగాయ నమః. ఓం అమృతాంశవే నమః. ఓం భాస్కర ప్రభాయ నమః. ఓం బ్రహ్మచర్య తపశ్చర్య సువృతాయ నమః. ఓం సత్యధర్మపరాయణాయ నమః. ఓం సిద్ధేశ్వరాయ నమః. ఓం సిద్ధ సంకల్పాయ నమః. ఓం యోగీశ్వరాయ నమః. ఓం భగవతే నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం సత్పురుషాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం సత్యతత్వబోధకాయ నమః. ఓం కామాది షడ్వైరి ధ్వంసినే నమః. ఓం అభేదానందానుభవప్రదాయ నమః. ఓం సర్వమత సమ్మతాయ నమః. ఓం దక్షిణామూర్తయే నమః. ఓం శ్రీ వెంకటేశ్వర రమణాయ నమః. ఓం అద్భుతానంతచర్యాయ నమః.
ఓం ప్రసన్నార్తిహారాయ నమః. ఓం సంసార సర్వదుఃఖక్షయకరాయ నమః. ఓం సర్వ సర్వతోముఖ సర్వ సర్వతోముఖాయ నమః. ఓం సర్వాంతర్బహిస్థితాయ నమః. ఓం సర్వమంగళకరాయ నమః. ఓం సర్వాభీష్టప్రదాయ నమః. ఓం సమర సన్మార్గ స్థాపనాయ నమః. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ఓం సాయినాథాయ నమః. గురువారం రోజు బాబాకు ఇదిగోండి గోధుమ రవ్వతోటి రవ్వ కేసరి చేశాను. చేసి బాబాకు నైవేద్యం పెట్టాను. ఈరోజు అసలు బాబాకు కానీ దేవుళ్ళకి పూలు పెట్టడానికి అసలు పూలు అనేవి దొరకలేదు మాకు. ఇక్కడ చెట్లలో మేము ఇక్కడ కొత్తగా కర్ణాటక వచ్చామండి. అసలు ఇక్కడ చెట్లలో పూలు అనేవి దొరకలేదు. నిన్న బయటకు వెళ్ళి పూలు తీసుకొద్దామన్నా కూడా కుదరలేదు. అందువల్ల ఈరోజు బాబాకి ఓన్లీ గోధుమ రవ్వ కేసరి పెట్టేసి ప్రసాదం పెట్టి అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను. దేవుడికి మనం అన్నీ చేయాలని ఏం లేదు, మనస్ఫూర్తిగా పూజ చేసి దీపారాధన చేసి కడ్డీ వెలిగించినా సరే మన కోరికలు నెరవేరుతాయి. అన్నీ పెట్టి అలంకరించి చెయ్యాలి అనే దేవుడు ఎప్పుడు మనల్ని అడగడు. మన మనస్సు మంచిగా మనస్ఫూర్తిగా మనం దేవుణ్ణి మనసులో కోరుకొని ఒక్క దీపం వెలిగించినా సరే మన కోరికలు నెరవేరుతాయి. మన వెంట ఉండి మనల్ని ఎంతో రక్షిస్తారు. ఒక్కసారి ప్రతి ఒక్కళ్ళమి ఓం సాయిరామ్ అనుకుందాం. ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. మీ ముందుకు ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఓం సాయి.